హలో అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. నా ఛానల్ నేమ్ వచ్చి జున్ను ఖుషి ఆల్ ఇన్ వన్. నా ఛానల్లో cooking videos, entertainment videos, comedy videos, చిన్న చిన్న ట్రావెలింగ్ వీడియోస్ అయితే ఉంటాయి. నాకు తెలిసిన కొన్ని విషయాలను మీకు షేర్ చేసుకుంటూ నాకు తెలియని ఎన్నో విషయాలను మీ ద్వారా తెలుసుకుందామని అయితే నేను అనుకుంటున్నాను. introduction వీడియో అని చెప్పి ఏదేదో చెప్తుంది పిల్ల అని అనుకుంటున్నారా? అలా అయితే అనుకోకండి. నేను అంటే నా ఫ్యామిలీ, నేను ఏంటి, నా ఫ్యామిలీ ఏంటి, మా అత్తారిల్లు, మా పుట్టిల్లు, నేను ఎక్కడుంటాను అని అయితే ముందు ముందు ఈ వీడియోస్లలో ఎలాగో ముందు చూపిస్తాను కదా అని చెప్పి ఇప్పుడైతే నేను ఏం డీటెయిల్స్ అయితే చెప్పట్లేదు. మీరు ముందు ముందు వచ్చే వీడియోస్లలో నా గురించి తెలుసుకుంటారనే నమ్మకంతో అయితే నేనైతే ఇప్పుడు ఏం డీటెయిల్స్ అయితే చెప్పట్లేదండి. నాకు మీ సపోర్ట్ అయితే ఉండాలని కోరుకుంటున్నాను. అందుకే ఇప్పుడు నేనైతే నా నేమ్ అది ఏమీ చెప్పట్లేదండి. నా ఛానల్ని నన్ను ఎంకరేజ్మెంట్ చేస్తారైతే నేను అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ చిన్న introduction వీడియో అయితే మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. Thank you.